సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman TV. కొంతకాలంగా ప్రభుత్వ పాఠశాలల్లో కంప్యూటర్లకు ఉపయోగించే ఖరీదైన బ్యాటరీలను ఎత్తుకెళ్తున్న రెండు ముఠాల్లో నలుగురిని అరెస్టు చేసినట్లు నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి తెలిపారు. వారి నుంచి 17 కేసులకు సంబంధించి సుమారు 1.18 లక్షల విలువైన 100 బ్యాటరీలు, ఒక ట్రాలీ ఆటో, 2 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లుగా పేర్కొన్నారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో శుక్రవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆయన పలు కీలక విషయాలు వెల్లడించారు. నకిరేకల్ పట్టణం టీచర్స్ కాలనీకి చెందిన గోపగాని జగన్, అదే కాలనీకి చెందిన ఆవుల తిమ్మయ్య, వీరి ముఠాలో మరో 6 మహిళలతో కలిసి ప్రస్తుతం 10 మంది పరారీలో ఉన్నారు. వీరితో పాటు మరో ముఠాలో నకిరేకల్ పట్టణం టీచర్స్ కాలనీకి చెందిన ఆవుల సంజీవ, నాగిళ్ల నాగరాజ్తో పాటు పరారీలో మరో 4 మహిళలున్నారు. ఈ రెండు ముఠాలకు చెందిన వారు ఒకే ప్రాంతంలో ఉండే బంధువులు కావడంతో పాటు వీరిలో గతంలో కొందరు నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్ ప్రాంతాల్లో దొంగతనాల కేసుల్లో జైలుకు వెళ్లొచ్చారు. అయినా ప్రవర్తనలో మార్పు రాకపోగా కుటుంబ సభ్యులతో కలిసి రెండు ముఠాలుగా ఏర్పడి మళ్లీ చోరీలు ప్రారంభించారు.
శాలిగౌరారం సిఐ గారు కొండారెడ్డి, మరి అదేవిధంగా మన ఎస్ఐ సైదులు, వీరు అందరూ కలిసి జితేందర్ రెడ్డి సిఐ గారి ఆధ్వర్యంలో శాలిగౌరారం ఎక్స్ రోడ్ దగ్గర 5 o'clock ఆ ప్రాంతంలో మార్నింగ్ ట్రాలీ ఆటో ఒకటి వెళ్తుంటే దాన్ని చెక్ చేయడం జరిగింది. పట్టుకొని అందులో కొన్ని బ్యాటరీస్ ఉంది. అందులో ఇద్దరు వ్యక్తులు గోపగాని జగన్ మరియు ఆవుల తుమ్మి అనే ఇద్దరు వ్యక్తులు, వాళ్ళిద్దరిని పట్టుబడి చేసి విచారిస్తే అందులో ఈ బ్యాటరీలన్నీ కూడా స్కూళ్ళలో దొంగతనం చేసామని కన్ఫెస్ చేయడము, వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు ఇంకా వేరే వాళ్ళు ఉన్నారని చెప్తే అక్కడ ఆ సమాచారాన్ని ఇమీడియట్లీ నకిరేకల్కు చెందినటువంటి ఎస్హెచ్ఓ రాజశేఖర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, అక్కడ ఆయన ఇమీడియట్లీ గోపికృష్ణ ఎస్ఐ గారిని డిప్యూట్ చేయడము, వారు కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నకిరేకల్ పట్టణంలో ఉన్నటువంటి ఆవుల సంజీవ, నాగిళ్ళ నాగరాజు అని చెప్పేసి ఆ ఇద్దరు నేరస్తులను పట్టుకొని వాళ్ళ దగ్గర కూడా కొన్ని బ్యాటరీలు ఇమీడియట్లీ సీజ్ చేయడం జరిగింది.
ఇటీవల కట్టంగూరు, శాలిగౌరారం, నకిరేకల్, కేతేపల్లి, తిప్పర్తి, మాడ్గులపల్లితో పాటు చివ్వెంల, ఆత్మకూర్, అరవపల్లి పరిధిలో కలిపి 17 పాఠశాలల్లో వరుసగా దొంగతనాలకు పాల్పడ్డారు. ముఠా సభ్యుల్లో ఇద్దరు శుక్రవారం శాలిగౌరారం ఎక్స్ రోడ్డు వద్ద తనిఖీ చేస్తూ ఉండగా ఆటోలో బ్యాటరీలతో వెళ్తూ పట్టుబట్టారు. వారిని విచారించగా ఇతరులు సమాచారం ఇవ్వడంతో పాటు వాస్తవాలు ఒప్పుకోవడంతో అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించినట్లుగా చెప్పారు. ఈ కేసు ఛేదించిన CCS CI Jitender Reddy, Nakrekal CI Rajasekhar, Shaligouraram CI Kondalreddy, SI Saidulu, Ailaiah, J Vishnuvardhan Giri, Lingareddy, Sridhar రెడ్డిలను నల్గొండ DSP Sivaram Reddy అభినందించారు. ఈ ముఠాను పట్టుకున్నందుకు డీఈఓ భిక్షపతి జిల్లా పోలీసులకు అభినందనలు తెలిపారు.
చాలా సందర్భంలో మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఇవి దొంగతనం జరిగింది అని చాలా సందర్భంలో పేర్కొన్న సందర్భంలో మేము ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారము సంబంధిత పోలీస్ వాళ్ళకి మీరు ఫిర్యాదు చేసి వారి ద్వారా రికవర్ చేయమని పేర్కొనడం జరిగింది. మరి ఈ రికవరీ చేసినటువంటి పోలీస్ బృందానికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గౌరవ ఎస్పీ గారు శరత్ చంద్ర పవార్ గారు, అదేవిధంగా ఆ టీం లీడర్కి, వాళ్ళతో ఉన్నటువంటి ఆ మెంబర్స్ కి, అదేవిధంగా సపోర్ట్ చేసినటువంటి మరి ఇంతకుముందు డిఎస్పీ గారు ఫోన్ చేసి మీ పాఠశాలల్లో మేము బ్యాటరీస్ మీకు దొరికినాయని చెప్పిన చాలా హ్యాపీ అనిపించింది. చాలా thank you sir.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.